ప్రకాశం జిల్లా పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన ఈ ప్రాంతవాసులకు దుర్దినమని, ప్రశాంత వాతావరణాన్ని కలుషితం చేయడానికి పర్యటిస్తున్నాడనే తప్ప రైతుల సమస్యలు పరిష్కరించడానికి కాదని మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు.
ఈ 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ఘోష వినిపిస్తే మీ చెవులకెక్కిందా? కనీసం ఆలకించిండ్రా? కనీసం మమ్మల్ని అయ్యో పాపం ఆలోచన చేద్దాం, మీ ప్రాంతంలో ఇంత తీవ్రమైనటువంటి సమస్య ఉంది, ఇంత తీవ్రంగా మీ ఆందోళన ఉంది, కాబట్టి మీ యొక్క ఆందోళన మేము పర్యవేక్షిస్తాం, మీ ఆందోళన మేము కన్సిడర్ చేస్తాం అనేటువంటి ఆలోచన ఉందే? కేవలం ముడుపుల కోసం లేదా నీ బంధువుల ప్రాబల్యం కోసం, నీ బంధువుల్ని మా ప్రాంతం తాకట్టు పెట్టేదానికోసం నీ బంధువులకి నువ్వు ఆ రోజు జిల్లా అంటే ఒక నోరు కూడా ఎత్తలే. అటువంటిది ఈరోజు మా ప్రాంతంలో జిల్లా చేస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని దూషించేదానికో నిందించేదానికో ఈ ప్రాంతానికి రాబోతా ఉన్నాం. అంటే మా ప్రాంత ప్రజలు బాగుండటం ఇష్టం లేదా జగన్మోహన్ రెడ్డి? వైసీపీ నాయకులారా, మీ కళ్ళు మంటలు ఆరవా? మీ కళ్ళు మంటలు చాలవా? ఎంతకాలం ఈ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేస్తారు? కులాలను రెచ్చగొట్టి ఈ ప్రాంత ప్రజల్ని ఇబ్బందులను నెట్టాలని చెప్పి చూస్తారు. ఏ ముఖం పెట్టుకొని తీసుకొని వస్తా ఉన్నారు? ఏ ముఖం పెట్టుకొని ఈ ప్రాంతానికి వస్తా ఉన్నాడో మీ నాయకుడు ప్రజలకు చెప్పాలి.